వచ్చే వచ్చే వెళ్ళకండి. ఏంది మధు పొద్దు పొద్దునే రోలు కాడ కూర్చుందనుకుంటున్నారు? మనము రోటి పచ్చళ్ళు స్టార్ట్ చేసాము కదా. ఈరోజైతే పచ్చిమిర్చి నిమ్మ చెక్క కొబ్బరి పచ్చడి చేసామండి. రోట్లో నలిగి నలగకుండా. ఫుల్ వీడియో చూసి వెళ్ళాలి సుమి, అలా వెళ్ళిపోతే ఒప్పుకోను. మరి దీనికి ఏమేమి కావాలంటే మంచిగా ఒక రకంగా పండిన టమోటాలు రెండు తీసుకోండి. ముచికిలు తీసిన పచ్చిమిర్చి తీసుకోండి, కొంచెం స్పైసీగా ఉండాలి. అంత కొత్తిమీర, ఇంత కరివేపాకు, ఒక్క ఎర్రగడ్డ, కొబ్బరి చిప్ప అనుకుంటున్నారా? కాదు, ఫుల్ పైన కొంచెమే పగిలింది. అందుకోసం వీటిలన్నిటికి సరిపోయేటట్టుగా నేను ఒక హాఫ్ నిమ్మ చెక్క తీసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసి కడాయిలో అలా ఇలా ఇలా అలా దొల్లిచ్చి కొంచెం కుక్ అయితే చాలు, పెద్దగా అవసరం లేదు. ఇదిగోనండి, వీటితోనే మన పచ్చడి ఈరోజు ఎంత టేస్టీగా ఉంటుందంటే, నేనైతే రోట్లో రుబ్బానండోయ్, మీకు అంత ఇబ్బంది లేకుండా మిక్సీ అయినా చేసుకోండి. మన రోకులు, రోకులు కాదే రోకలి, రోలు, రుబ్బుటి రోలు, ఇవే మన ఆయుధాలు. కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నాను అనుకుంటున్నా, మాట్లాడేది వినేటట్టు ఉండాలి కదా, అందుకోసమే. ఇప్పుడైతే కొబ్బరిని మంచిగా తీసి ఒకసారి కడిగి మన రోట్లో అలా వేసి సుతమారంగా మొహమాటంగా దంచబాకండి, బాగా బాదండి. ఆ బాదుడికి ఆ కొబ్బరి బాగా నలిగిపోవాలి. కచా బిచా కచా బిచా నలిగిన దాంట్లోకి ఇప్పుడు మనము ఇందాక కుక్ చేసుకున్న టమోటా పచ్చిమిర్చి యాడ్ చేసేయండి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. కూసంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. వీటిల్ని కొంచెం మొహమాటంతో దంచండి, ఎందుకంటే టమోటా పైన స్మూత్గా, కిందేమో కొబ్బరి కొంచెం బిరుసుగా ఎగిరి మన కంట్లో డైరెక్ట్గా పడుతుంది. అందుకోసంగా అలా ఇలా ఇలా అలా బాదిన తర్వాత సుతమారంగా వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయేదేనండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మంది బాగా దంచినాము కదా పచ్చడి. నెక్స్ట్ దీంట్లోకి అలా ఇలా ఇలా అలా కొంచెం చిన్నంగానే దంచుకుంటూ ఉంటే ఇప్పుడైతే మనకి రోకలతో పని లేదండి. దాన్ని ఎత్తి పక్కన పెట్టి రుబ్బు ట్రోల్ వచ్చేసింది. ఆ రుబ్బు ట్రోల్లో కొంచెం ఉప్పు వేసుకోండి, ఇందాక మిస్ అయ్యి ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, జర్ర కొత్తిమీర వేసుకోండి. ఎక్కువ వేసుకొని టేస్ట్ని పోగొట్టుకోకండి. ఏమంటారు? అలా వేసిన దాంట్లోకి ఇప్పుడైతే మనం ఇందాక కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకుందాం. ఎర్రగడ్డలు అయిపోయిన తర్వాత మన నిమ్మ చెక్క, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నో ప్రాబ్లం. అలా పిండిన తర్వాత ఇలా నాలుక మీద తవిడితే పుల్లగా ఉంటుంది. ఏమంటారు? అలా పిండిన తర్వాత గింజల గట్టలు పడకుండా చూసుకోండి. అయితే సగం నిమ్మ చెక్క పిండుకోండి. మళ్ళీ మధ్య మధ్యలో ఆపుతూ ఉంటాం కాబట్టి మధ్యలో యాడ్ చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఇలా మంది ఎయిటీ పర్సెంట్ రుబ్బేసినామండి. కచా బిచా కిచా బచ్చాగా ఉంది కదా. ఇలా రుబ్బిన దానిని మనము ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నామనుకోండి మనకు అర్థమైపోతుంది కదా. ఎర్రగడ్డ అలా నలిగి నలగకుండా, జీలకర్ర ఇలా నలిగి నలగకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడి ఎంత తింటారో తినేసేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది ఏది కూడా మనకి ఫ్రెష్గా ఉన్నప్పుడే బాగుంటుంది కదా. మళ్ళీ దాన్ని మనం ఫ్రిడ్జ్లో అటుపోతే టేస్ట్ పోదు. అందుకోసం మీరేంటంటే కో సగం సగం కొబ్బరి చిప్ప తక్కువ క్వాంటిటీ చేసుకున్నామంటే గబాన్ అయిపోతుంది కదా. మళ్ళీ ఉప్పు చెక్ చేసుకొని, పులుపు చెక్ చేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత మన టేస్టీ టేస్టీ పచ్చిమిర్చి నిమ్మ చెక్క కొబ్బరి పచ్చడి రెడీ అండోయ్. ఇప్పుడైతే రైస్ వండుకున్నారా? ఏ మాటికి ఆ మాట వండుకున్నారా లేదా చెప్పండి. ఇలా ఎత్తేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామా. పచ్చడి చూడండి, మంచి వాసన అయితే వస్తూ ఉండాలి. మెయిన్ పోపే కదా ఏ పదార్థానికైనా. ఇప్పుడైతే కడాయి తీసుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ తీసుకొని మన పోపు ఏగిన తర్వాత అలా రెండు తెల్లగడ్డలు ఇలా ముద్దకుంత టకీ టకీ అని కొట్టిందా అలా మన పోపులో వేసి కొంచెం కరివేపాకు, వీలైతే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఎక్కువ పదార్థాలు యాడ్ చేసుకొని ఎక్కువ నూనెలు పోసేసినామనుకోండి టేస్ట్ అంతగా ఉండదండోయ్. ఎప్పుడైతే మన ఆయిల్లో ఈ కొబ్బరి అలా ఇలా ఇలా అలా తిరిగిన తర్వాత సిమ్లోనే దీని ప్రాసెస్ అవ్వాలండి. ఎందుకంటే కొబ్బరి కొంచెం ఫ్రై అయిందనుకో టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడైతే మన ఆయిల్లో కొబ్బరి సుకుమారంగా ఏగింది కదా. అన్నం వండుకున్నావు కదా, అన్నం వండుకొనే ఉంటావులే. ఒక ప్లేట్లో వేడి వేడి రైస్ తీసుకోండి చారి. ఆ రైస్కి అంతంటే అంత పచ్చడి పెట్టుకోవాలి చారి. నెయ్యి గిట్టిగా యాడ్ చేసుకోబాకండి. ఈ కొబ్బరి ఎలా ఉంటుందంటే వెన్న ముద్దలా ఉంటుంది. నెయ్యి యాడ్ చేసుకున్నామనుకో దాని టేస్టు దాని కారం చచ్చిపోతుంది. నిజంగా ఇలా డైరెక్ట్గానే మనము ముద్ద ముద్దని ఆస్వాదిస్తూ తింటూ ఉంటే సైడ్ డిష్ ఏమన్నా ఉంటే బాగుండు కదా అని నువ్వు అనుకుంటున్నావు కదా, నో ప్రాబ్లం, మీరు వండుకోండి. మేమైతే ప్రజెంట్ ఏమీ సైడ్ డిష్ వండలేదు. ఇలా ముద్దలు కలిపి తింటూ ఉంటే, ముద్దలు కలిపి అవతల వాళ్ళకి పెడుతూ ఉంటే ఆస్వాదిస్తూ తినొచ్చు చారి. మా చిన్నతనంలో మా అమ్మమ్మ రోట్లో రుబ్బి అక్కడే అన్నం వండి అక్కడే రోట్లో కలిపి మాకు ముద్దలు పెట్టేది. అమృతంలే చారి, ఆ రోజులే వేరప్ప, మళ్ళీ తలుసుకున్నా రావు. అందుకోసమే మ్యాక్సిమం మీకోసం.